మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అరవై ఎనిమిదవ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా ముప్పై ఒక్క శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. ఇరవై ఒకటో శ్లోకం మందస్మిత శతకం నుంచి తొంభై నాలుగవది ఇంధానే భవవీతి హోత్ర. అమ్మను కదిలించే ప్రార్థనా శ్లోకమట ఇది. ముందు ఉన్న రెండు లైన్లు జీవుల యొక్క దుస్థితిని చెప్తాయట. మూడు నాలుగు లైన్లలో దాని నుంచి బయటపడడానికి చేస్తున్న ప్రార్థన అని చెప్తూ ఉన్నారు. ఇంధానే భవవీతి హోత్ర నివహే కర్మౌఘ చండానిలా ప్రౌఢిమ్నా బహుళీకృత నిపతితం సంతాప చింతాకులం. భవ అంటే సంసార, వీతిహోత్ర అంటే అగ్ని. అగ్నికున్న మరొక పేరు వీతిహోత్ర అనేదట. నివహే అంటే అది చిన్న నిప్పురవ్వ కాదు, రగులుతున్న అగ్నిట. సంసారాగ్ని అనేది రగులుతున్న అగ్ని అని చెప్తూ ఉన్నారు. ఇంధానే అంటే రగలడం. సంసారం అనేది రగులుతున్న అగ్ని సమూహం లాంటిదట. అగ్ని రాజుకున్నప్పుడు గాలి వీస్తే ఏమవుతుంది? ఇంకా భయంకరమైన అగ్ని రాజుకుంటుంది కదా. అలాగే చండ అంటే టెర్రిబుల్, భయంకరమైన, అనిల అంటే గాలి, ప్రౌఢిమ్న అంటే బలంగా వీస్తుందట. చండానిల ప్రౌఢిమ్న బహుళీకృత కర్మౌఘ. కర్మ అంటే కర్మలు, సంచిత కర్మలు అని, ఔఘ అంటే పోగుపడినవి సంచిత కర్మలు, కర్మౌఘ అంటే పోగుపడిన సంచిత కర్మలు. బహుళీకృతే ఏకీకృతం కాదట, బహుళీకృతం అంటే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అలా జీవుడు చేసుకున్న సంచిత కర్మలు ఇంకా ఎక్కువైపోవడం మూలాన నిపతితం కింద పడిపోతున్నారట. దేనికి? సంతాప చింతాకులం. సంతాప ఈజ్ దుస్థితి, చింత అంటే యాంగ్జైటీ ఆందోళన, ఆకులం అంటే పెరిగిపోవడం. దుస్థితులు ఆందోళన వలన కలిగే బాధలు ఈ సంసారాగ్ని యొక్క ఫలితాలట. ఈ అగ్ని చాలా భయంకరంగా రగులుతూ ఉండడం వల్ల ఈ స్థితి కలుగుతోందట. ఎందుకు రగులుతోంది అంటే సంచిత కర్మల ఫలితంగా రగులుతోందట. జీవుడు ఉన్నత స్థితికి చేరకుండా కిందకు పడిపోతున్నాడట. ఇలా ఉంది మా జీవుల పరిస్థితి అని వివరిస్తూ ఉన్నారు. మాత అంటే తల్లి, మాం నన్ను, పరిశించ అంటే తడుపు, కించిత్ కొంచెమైన, అమలై అంటే స్వచ్ఛమైన, పీయూష అంటే అమృతము, వర్షైహి వర్షంతో. నేను చాలా భయంకరంగా రగులుతూ ఉన్న సంసారాగ్నిలో పడి ఉన్నాను, నన్ను కొంచెం నువ్వు స్వచ్ఛమైన అమృతం వంటి వర్షంతో తడుపు అని ప్రార్థిస్తున్నారట. ఎలాగా? తవ స్మిత ద్యుతి కణైహి. తవ అంటే నీ యొక్క, స్మిత అంటే చిరునవ్వు, ద్యుతి కణైహి కాంతి కణాల చేత. అమ్మ చిరునవ్వు ఎలా ఉంటుంది అని వర్ణిస్తున్నారు. అమలై అంటే స్వచ్ఛమైనది, పీయూష వర్షైహి అమృతం లాంటిది, అమృతం లాంటి స్వచ్ఛమైన నీ చిరునవ్వు కాంతి కణాల చేత నన్ను కొంచెం తడుపమ్మా అని ప్రార్థిస్తున్నారట. సైసీరియా అంటే చల్లనివి అని, లీలాకరేహని అబోర్డ్ ఆఫ్ స్పోర్ట్స్ అని చెప్తున్నారు. చల్లనైన శీతలమైన చల్లదనానికే నివాస స్థానాలైన నీ చల్లని చిరునవ్వు కాంతి కణాలు నా మీద ప్రసరింపచేసి నన్ను తడుపుము అని ప్రార్థిస్తూ ఉన్నారట. మాం పరిశించ, వాటితో నన్ను తడుపు, నన్ను చల్లబరచమ్మా అని ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ శ్లోకం అమ్మని కదిలించే ప్రార్థనా శ్లోకమని చెప్తూ ఉన్నారు. జీవుల యొక్క దుస్థితిని గురించి చెప్తూ దాని నుంచి బయటపడడానికి చేస్తున్న ప్రార్థన. అమ్మ చిరునవ్వు కాంతి మాత్రమే మనని మన దుస్థితుల నుంచి బయటపడేస్తుంది అని చెప్తున్న శ్లోకం. ఈ దుస్థితులు ఆందోళనలు అన్నీ కూడా మన సంచిత కర్మల ఫలితంగానే వస్తున్నాయని, జీవుడు ఉన్నత స్థితికి చేరకుండా కిందకు పడిపోతున్నాడని, అలాంటి జీవులను రక్షించమని అమ్మని ప్రార్థిస్తూ ఉన్నారట. అమృతంలాంటి స్వచ్ఛమైన నీ చిరునవ్వు కాంతి కిరణాలతో నన్ను తడుపు అని చెప్తూ అవి అత్యంత శీతలమైనవని, నీ చల్లని చిరునవ్వు కాంతి కిరణాలు ప్రసరింపచేసి మమ్ము ఆశీర్వదించు అని చెప్తూ సకల శుభాలను కలుగజేసే ఓ కామాక్షి మాత నీకు నమస్కారము అని చెప్తున్నారు.
ఇంధానే భవవీతిహోత్ర నివహే కర్మౌఘ చండానిల ప్రౌఢిమ్నా బహుళీకృతే నిపతితం సంతాపచింతాకులం మాతర్మాం పరిశించ కించిదమలైః పీయూషవర్షైః శ్రీకామాక్షి తవ స్మితద్యుతికణైः సైసీర్యలీలాకరైः.